మాట్లాడా అందరికీ నమస్కారం అండి. మన తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు మన 26 జిల్లాలకి పార్టీ అధ్యక్షుల్ని, కార్యదర్శుల్ని మొన్నే రీసెంట్గా నియమించడం జరిగిందండి. ఎంతో జాగ్రత్తగా ఆలోచించి అన్ని వర్గాల వాళ్ళకి సమతుల్యం పాటించి అందరికీ న్యాయం జరిగేటువంటి విధంగా ఎంతో తెలివితేటలుగా చంద్రబాబు నాయుడు గారు మంచి మంచి కార్యదర్శుల్ని, మంచి మంచి తెలుగుదేశం ప్రెసిడెంట్లని జిల్లాల వారీగా విభజించడంలో చాలా తెలివితేటలు కనపరిచినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అదేవిధంగా మన ఎంతో సున్నితమైనటువంటి మన తూర్పుగోదావరి జిల్లాకి బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని నియమించడం మరీ విశేషమండి. ఈ నియోజకవర్గం అంటే, ఈ జిల్లా అంటే చాలా సున్నితమైనటువంటి జిల్లా ఇది. 3 అసెంబ్లీ స్థానాలు కూటమిలో భాగంగా బీజేపీకి, జనసేనకి కేటాయించినప్పటికీ, మరి పార్లమెంటు మెంబర్ గారు బీజేపీ వారు అయినప్పటికీ, మరి మంత్రి గారు కూడా జనసేన నాయకులు అయినప్పటికీ కూడా అందరినీ కూడా కలుపుకుని వెళ్ళడానికి పనికొచ్చేటువంటి సున్నితమైనటువంటి వివాదాలు దూరంగా ఉన్నటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారిని నియమించడం మరి గొప్ప విశేషం అండి. బొడ్డు వెంకటరమణ చౌదరి గారు చదువుకున్న వ్యక్తి, చాలా తెలివైన వాడు, చాలా ఓర్పువంతుడు. మరి వారికి పదవికి ఉన్నతిచ్చేటువంటి విషయాల మీద ఆసక్తి తప్ప ఆయనకి సొంత డబ్బా కొట్టుకోవడం కానీ, లేకపోతే మరో గొడవలు సృష్టించాలి, మనం లబ్ధి పొందామనేటువంటి విషయం కానీ వారి దగ్గర ఏమాత్రం ఉండకూడదండి. అటువంటి తెలివైనటువంటి కుర్రవాడిని మా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నియమించినందుకు మేము చాలా సంతోషిస్తున్నామండి. ఇవాళ తప్పనిసరిగా బొడ్డు వెంకటరమణ చౌదరి గారి